ఇప్పటికీ కార్యకర్తలు అడుగుతున్నారు మా కార్యకర్తలు, అన్నా మనము ఉద్యోగులు ఉపాధ్యాయుల కోసం 317 జీవో వ్యతిరేకంగా కొట్లాడి జైలుకు పోయినామన్నా, లాఠీ దెబ్బలు తిన్నాం, కాళ్ళు చేతులు విరగొట్టుకున్నాం, కాళ్ళు సెప్టిక్ అయినాయి, 4 మంత్స్ పాటు బెడ్ రెస్ట్ తీసుకున్నాం, చస్తమా బతుకుతామా తెలియదు. ఆ పైపుల ప్రెషర్ తోని లబో దిబో అమ్మ నాన్నను మొత్తుకున్నామన్నా. కానీ ఆ రోజు మా భార్య పిల్లలు కనవాలే, మా కుటుంబాలు కనవాలే, మా కుటుంబాలు పక్క పెట్టి సస్తమని తెలిసి కూడా 317 జీవోని రద్దు చేయాల్సిందని కొట్లాడినామన్న మనం. కానీ ఏమైందన్న కొట్లాడితే ఇదే ఉద్యోగులు ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసారన్న. ఎందుకు కొట్లాడాలన్న మనం వాళ్ళ కోసం? ఎందుకు యుద్ధం చేయాలన్నా? ఎందుకు మన జీవితాలను ఖరాబ్ చేసుకోవాలన్నా? మా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిరన్న ఆ రోజు దేనికోసం కొట్లాడాలని చెప్పి మా కార్యకర్తలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఇలా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలన్నా. ఇప్పటికీ ప్రశ్నిస్తున్నా. ఇలా మా కార్యకర్తలు ఎన్నికల్లో ప్రచారం చేయమంటే అన్న ప్రచారం చేస్తాం, కనీసం ఇప్పుడన్నా ఈ ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు 317 జీవో సందర్భంగా మనం చేసిన యుద్ధం, మన పడ్డ బాధలు, మన మీద పడ్డ లాఠీ దెబ్బలు, మనకు కాళ్లకు కుచ్చిన సీస వక్కలు, ఫైర్ ఇంజన్ ప్రెషర్తో కొట్ట గోడకు తగిలిన మా గుండె మీద పడ్డటువంటి ఆ గాయాలు కనీసం ఈ ఎన్నికల సందర్భంలోనైనా కనీసం వినబడతాయా అన్న, మన అరుపులు వినబడతాయా, గాయాలు కనబడతాయా అని చెప్పి ఇప్పటికీ మా కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారన్న. 317 జీవో మీ బాధను మా బాధగా భావించి ఎవరు కొట్లాడారో ఒక్కసారి తెలంగాణలో అన్ని ఉపాధ్యాయ సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు పీఆర్టీయా, మీరు ఎస్టీయా, మీరు టీటీఎఫ్ ఎవరైనా కానీ సంఘాల నాయకులను నమ్మకండి. మీరు ఆ సంఘాల నాయకులను, ఆ సంఘాల నాయకులు కేవలం ప్రభుత్వాన్ని కొమ్ము కాస్తారు తప్ప ప్రభుత్వాన్ని ప్రశ్నించే స్థితిలో ఇలా సంఘాల నాయకులు లేరన్న విషయాన్ని ఉపాధ్యాయ సంఘాల ఉపాధ్యాయులు ఆలోచించాలి. ఈ ఎన్నికల్లో మీరు ఒక్కసారి 317 జీవోను గుర్తించి, మా కార్యకర్తల యొక్క కష్టాలను గుర్తించి, మా కార్యకర్తలు పడ్డ బాధలను గుర్తించి ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్య గారికి ఓటేసి గెలిపించే ప్రయత్నం చేయండి. ఇది మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ అన్న. ఇవాళ మీరు మా అభ్యర్థిని గెలిపిస్తే ఇలా రాబోయే రోజుల్లో మా కార్యకర్తల కూడా విశ్వాసం పెరుగుతుంది, ఒక నమ్మకం వస్తుంది, ఒక భరోసా వస్తుంది. ఎస్, మన ఉపాధ్యాయుల కోసం కొట్లాడితే ఉపాధ్యాయులు మాకు భరోసా కల్పించరు, విశ్వాసంగా మాకు ఓటేసిరు, మన అభ్యర్థిని గెలిపించారు అని చెప్పి ఒక విశ్వాసం ఏర్పడితే ఇంకా కొట్లాడే అవకాశం ఉంటుంది. అట్లా అవకాశం ఒక్కసారి ఇవ్వండి.